శుభం భూయాత్. పంచమ స్థానము, పుత్రస్థానము, మోక్షస్థానము, అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చే స్థలము మనం మాట్లాడుకుంటున్నప్పుడు పంచమ స్థానంలోని కేతు ఎప్పుడైతే ఉంటాడో మోక్షాన్ని సులువుగా ఇస్తాడు. మంత్రం ద్వారా, సంతానం ద్వారా, అదేవిధంగా భోగభాగ్యాలతో కూడిన మోక్షాన్ని ఇస్తుంటాడు. భోగభాగ్యాలతో కూడిన మోక్షము అని అంటే శ్రీనాథుడు భోగభాగ్యాలతో ఉంటూ చక్కటి గాత్రాన్ని చేస్తూ ప్రజల్లో మార్పు తీసుకుని వస్తూ చక్కగా ఆ భోగంతో మోక్షాన్ని పొందినట్టుగా మనకు పూర్వం చెప్పుకున్న విధానం ఒకటి ఉంది. సో ఈ విధంగా మోక్ష సాధనకి పంచమ స్థానం కేతు ఉంటే ఈ విధంగా చేస్తారని చెప్పుకుంటాము. అటువంటి కేతు షష్ఠ స్థానంలో కానీ ఉంటే ఆరవ స్థానం, లగ్నాతో ఆరో స్థానం అంటే ఆరోగ్య స్థానము అంటారు. ఆరోగ్య స్థానం అంటే ఆరోగ్యమే మహాభాగ్యంగా భావిస్తూ సేవలు చేస్తూ ఎవరైతే మనకు మోక్ష మార్గాన్ని గురించి ఆలోచిస్తారో వాళ్ళని ఆరోగ్య స్థానం ఆరో స్థానంలో కేతు ఉన్నప్పుడు అటువంటి ప్రక్రియలు కనబడతాయి. ఈ ప్రపంచంలో ఆరోగ్యమే మహాభాగ్యంగా భావించే వ్యక్తులు ఎవరు? మొట్టమొదటి మనకు కనబడేది డాక్టర్స్. సేవ చేయడమే, ఒక రోగికి సేవ చేయడమే, ఒక పేషెంట్ సేవ చేయడమే నా జీవిత లక్ష్యం అని భావిస్తూ నిత్యము సేవా కార్యక్రమాన్ని చేస్తూ వాళ్ళకి కావలసిన ప్రక్రియలన్నీ చూసుకుంటూ ఆరోగ్యాన్ని నిలబెట్టడానికి చేసే ప్రయత్నం ఏదైతే డాక్టర్ చేస్తున్నాడో ఆ వృత్తి ద్వారా ఆయన మోక్షాన్ని పొందుతున్నాడు. ఈ ప్రపంచంలో, విశ్వంలో భగవంతుడి తర్వాత భగవంతుడి వాడు ఎవరంటే వైద్యుడు అని అంటారు. అందుకే మనిషిని పునర్జన్మ ఇచ్చేవాడు కూడా వైద్యుడే. వైద్యుల్లో అంత విశేషం ఉంది కాబట్టి ఏ వైద్యులైతే సేవ చేసుకుంటూ మార్గాన్ని ఎంచుకుంటూ మోక్షానికి వెళ్తారో అది ఆరో స్థానంలో కేతు ఉన్నట్టు అటువంటి స్థితి కనబడుతుందన్నమాట. అంటే సేవ ద్వారా, అంటే శరీర ఆరోగ్యాన్ని మేము దృష్టిలో పెట్టుకుంటే ఎవరైతే సేవ చేస్తారో అనారోగ్యం ఉన్న వాళ్ళని ఆరోగ్యవంతులుగా చేయడానికి ప్రయత్నం చేస్తూ అందులో ఒక తృప్తిని పొందుతూ ఒక పేషెంట్ వస్తే భగవత్ స్వరూపంగా భావిస్తూ ఆయనలో ఒక మార్పు తీసుకుని వస్తూ ఆయన అనారోగ్యాన్ని బయటికి తీసి ఆరోగ్యవంతుని చేస్తూ వాళ్ళని సరియైన మార్గాన్ని చూపిస్తూ ఏ డాక్టర్లు అయితే వెళ్తుంటారో సంఘసేవ చేస్తుంటారో వాళ్ళ ఆరో స్థానంలో కేతు ఉండడం వలన అటువంటి తత్వం వాళ్ళు కనబడుతుందన్నమాట. అలా కనబడుతూ వాళ్ళు మోక్ష మార్గాన్ని చూపిస్తుంటారు. అంటే వాళ్ళొక ఇదే నాకు మోక్షము అంటే ఒక పేషెంట్ అన్నవాడు అందులో ఒక భగవతత్వాన్ని తెలుసుకుంటూ ఆయనే భగవంతుడికి సేవ చేస్తున్నట్టుగా భావిస్తూ సేవా కార్యక్రమం చేస్తూ ఎవరైతే ముందుకు వెళ్తుంటారో ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సంస్థలు ఈ భారతదేశంలో కాదు విశ్వంలో కనబడుతుంటాయి. మదర్ టెరిసాను మనం చూస్తుంటాం, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ కనబడతాం. పుట్టపర్తి సాయిబాబా గారు చూస్తాం, ఆయన మెడికల్ కాలేజీలు పెట్టి హాస్పిటల్స్ పెట్టి ఫ్రీగా కూడా మనకు హార్ట్ యొక్క ఆపరేషన్ చేసిన ఎన్నో సంఘటనలు చూస్తుంటాం. ఇవన్నీ ఏంటంటే ఆరవ స్థానంలో ఉన్న కేతు యొక్క ప్రభావం జరుగుతుంది. మరిన్ని విషయాలు ఇంకొక ఎపిసోడ్లో తెలుసుకుందాం. శుభం భూయాత్.
For further details, contact Astro Village Astrological Clinic, Lakeview Apartments, 4th floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, RR District, Hyderabad 5,00,008. Phone numbers 888-555-9147, 888-555-9148, 970-444-7001, 970-444-7002.